హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఇవాళ అయితే ఇవాళ వీడియో అయితే నా టెర్రస్ గార్డెన్లో ఉన్న చెట్లను మీకు చూపించబోతున్నాను. పెద్దగా ఏమీ లేవులేండి, ఉన్న కాడికే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదైతే కాగడాల చెట్టు చూసారా, ఎంత బాగా కొమ్మకి విరగబూసాయి అసలు. ఇంక ఇవి తెంపకుండా ఆపుతున్నానండి, మీకు అందరికీ చూపించిన తర్వాత ఈ పూలను తెంపుదామనేసి. కాగడాలు ఇయర్లీ వన్సే పూస్తాయి. ఇది తీసుకొని కూడా వన్ ఇయర్ పైన అయింది. తెచ్చినప్పుడు ఇలాగ పూసిందనమాట. తర్వాత మధ్యలో అసలు పూయనే లేదు, సరేలే అని ఊరుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ ఇంతలా వస్తుంది. ఇదిగోండి చాలా బాగా వస్తున్నాయి కాగడాలు అయితే. కొమ్మ కొమ్మకే ఇట్లా ఆకులు కనబడనంత బాగా వస్తున్నాయి కాగడాలు. కాకపోతే ఒక్కసారే పూస్తాయి, మళ్ళీ తెంపేసినామంటే ఇంకా అంతే అయిపోయినట్టే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా పూయట్లేదు అసలు. ఇంక ఇదేమో నాటు గులాబీ అనమాట. ఇదిగోండి ఇక్కడ కొమ్మ చిన్నగా ఇరిగిపోయిందా, పక్క నుంచి ఎన్నిగా మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. ఇదిగోండి పై దాకా లేసింది. నాటు గులాబీలు రెండు పెట్టిన చెట్లలో డ్రమ్ములో. ఇదిగోండి చూసారా కాగడాలు ఎంత బాగా పూస్తున్నాయో అసలు, చూస్తేనే ముచ్చటేస్తుంది. కాకపోతే పూసి కూడా చాలా రోజులు అయినాయి, ఇంకా తెంపుదాము ఒకసారి మీ అందరికీ చూపించని అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇదేమో నాటు గులాబీ. నాటు గులాబీ అయితే ఎంత ఇష్టమో నాకు, అందుకోసమని రెండు చెట్లు డ్రమ్ములో పెట్టేసిన అనమాట. ఇంక ఇదేమో రీసెంట్గా నేను సంగారెడ్డిలో గంగా నర్సరీలో నుంచి తీసుకొచ్చిన ఇది మల్బెర్రీ చెట్టు అనమాట. తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను ఒకటి. ఆ వీడియో కూడా ఉంది. అక్కడైతే హండ్రెడ్ ఆఫ్ వెరైటీస్ మ్యాంగో చెట్లు ఉన్నాయన్నమాట. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి అవి రెండు డ్రమ్ములు కట్ చేశాను అనమాట. కట్ చేసిన తర్వాత అవి రెండు సిట్టింగ్ కోసం అక్కడ వేశాను. ఇంక ఇక్కడ ఇది డ్రమ్ములో ఉసిరి చెట్టు పెట్టిన. ఉసిరి చెట్టు ఇంతకుముందు బకెట్లో ఉండే, దీన్ని రీప్లాంట్ చేసిన చిగురు అయితే వస్తుంది, చూడాలి మరి రీప్లాంట్ చేశాక వస్తుందా రాదా అని. ఇంక ఇదేమో షో చెట్టే, చాలా బాగుంది. ఇది ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉంటుంది షో చెట్టు, ఇంకా అది అంతే ఉంటుంది, చాలా స్లోగా పెరుగుతుంది అనమాట. ఇంక ఇక్కడేమో ఇవన్నీ కూడా గులాబీ చెట్లు. ఇదిగోండి అన్నీ కట్ చేశాను. మామూలుగా అయితే పొద్దున పూట తీస్తే వీడియో మీకు అన్ని పూలు కనిపిస్తాయి అన్నమాట. ఇంకా నాకు ఆ బిజీ బిజీగా ఉంటాం కదా, పొద్దున పూట వీడియో తీద్దామంటే అసలు వీలే అవ్వదు. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు ఒకసారి షేర్ చేశాను ముద్ద మందారాలు అవన్నీ కూడా చెట్లకు పూసేవి. ఇంక ఇవన్నీ కూడా వైట్ గులాబీ, పింక్ గులాబీ, ఒక ఐదారు గులాబీ చెట్లు ఉన్నాయి. ఇంక ఇవేమో చిన్న చిన్నగా ఏవైనా వేసుకోవడానికి మొలకలు, ఆకుకూరలు అనేసి. ఎల్లిపాయలు మొన్న ఒలిసినవి ఉంటే ఇందులో గుచ్చిన, ఇదిగోండి మంచిగా మొలకలు వస్తున్నాయి. ఇదేమో ఉల్లిపరక. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఎల్లిపాయలు ఒలిచి డబ్బాలో పెడితే మొలకలు వచ్చినాయి చిన్న చిన్నగాని, అన్నీ ఇందులో నాటాను అనమాట. మంచిగా వస్తున్నాయి, ఉల్లిపరకలాగా వస్తున్నాయి ఎల్లిపాయలు. చూడాలి మరి అవి పెద్దగా అయితే ఎట్లా ఉంటాయి అనేది.
ఇక్కడైతే ఇంకా గోంగూర, ఇంకా ఇవేమో చామంతి చెట్లు సూపర్గా వచ్చినుండే మొన్న చలికాలంలో మొత్తం అసలు ఆకులు కనబడనంత బాగా చామంతులు వచ్చినాయి. ఇంకా పైన వరకు కట్ చేస్తే ఇంకా కింద అట్లాగే ఉంటాయి. ఇదేమో పింక్ గులాబీ, నాటు గులాబీ పింక్ కలర్ అనమాట. దీనికి కూడా డైలీ రెండు మూడు పూలు అయితే కంపల్సరీగా వస్తాయి అన్నమాట. పింక్ కలరు చాలా బాగా వస్తాయి పింక్ గులాబీ కూడా. ఆల్మోస్ట్ పూజకు సరిపడా పూలు అయితే వస్తాయి. అయినా కూడా నేను మళ్ళీ చామంతి పూలు తెప్పిస్తాను వారానికి ఒకసారి మార్కెట్లో నుండి. ఇంక ఇదేమో గనేరు చెట్టు. ఈ చెట్టు కోసమని రెండు డ్రమ్ములు కట్ చేయించానండి. ఒకటేమో గనేరు చెట్టు, రెండు కలర్లు ఉన్నాయి ఇందులో, ఒకటి పింకు, ఒకటేమో ఎల్లో కలర్. ఇదిగోండి ఎల్లో కలరు, ఇదిగోండి ఎల్లో కలర్, ఈ రెండు. ఇదేమో నేను కొన్నాను ఎల్లో కలరు, శివుడికి చాలా ఇష్టం అంట ఎల్లో గనేరు. ఆ పింక్ గనేరేమో మనకు రోడ్డు పక్కన ఇలా నాటుతూ ఉంటారు కదా, ఒకటి ఇవ్వండి అంటే ఇచ్చారనమాట. తీసుకొచ్చి పెట్టుకున్నాను నేను, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇంక అప్పటి నుంచి ఉంది. బకెట్లో మొత్తము వేర్లు నిండిపోయినాయి అని డ్రమ్ములో సెట్ చేద్దామని ఇట్లాగైతే డ్రమ్ములో సెట్ చేసిన. ఇంకా సైడ్లకు ప్లేస్ ఉంటే పుదీనా అయితే నాటేసిన అనమాట. ఇదేమో వాటర్ యాపిల్ మొన్న గంగా నర్సరీ సంగారెడ్డి నుండి తీసుకొచ్చాను. ఇంకా ఇవన్నీ మిగిలి మిగిలినవి మొత్తం కూడా మందారాలు అనమాట. అన్ని కలర్లు ఉన్నాయి, ఎల్లో, పింక్, రెడ్, ముంద రెడ్ ముద్ద మందారం పెద్దది ఉంది, చిన్నది ఉంది. ఇక్కడ చూసారా అండి, ఇవి జామ మొలకలు. మొన్న కార్తీక మాసంలో పూజ చేసినప్పుడు జామకాయ ఎక్కిస్తాం కదా, తర్వాత చిన్న చిన్న ముక్కలు అన్నీ కూడా ఇట్లా బకెట్లో వేస్తే అన్ని ఎత్తులు పడి జామ మొలకలు వచ్చినాయి. ఇంక ఇందులో అన్ని కలర్లు ఉన్నాయి, ఎల్లో, రెడ్, రెక్క మందారం, హైబ్రిడ్ మందారాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇదేమో పచ్చపూల చెట్టు. ఈ పువ్వులు అయితే ఒకటి పెడితే దేవుడికి ఎన్నో పూలు పెట్టినంత మంచిదంట. అదొకటి ఉంది. ఇంకా ఇదిగోండి మునగ చెట్టు, మొన్న అన్ని రీప్లాంట్ చేసేటప్పుడు ఇవంతా కూడా కొమ్మిరిగిపోయింది, మళ్ళీ లేత చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఇంకేదో కాయలు వస్తాయని కాదు కదా అని అప్పుడప్పుడు కొంచెం మునగాకు ఏదైనా ఆకుకూరల్లో వేసి వండుకుంటే కొంచెం బాగుంటుంది కదా అని అదైతే పెట్టుకున్నాను. ఇంక ఇదైతే మెయిన్ ఇంకో డ్రమ్ము కట్ చేయించింది. ఇదిగోండి అరటి చెట్ల కోసం అండి. అరటి చెట్లు ఎప్పుడో త్రీ ఫోర్ ఇయర్స్ అప్పుడు నర్సరీలో తీసుకున్నాను. మేళా చెట్లది మేళా జరుగుతుంది కదా, అక్కడ తీసుకున్నాను యాభై రూపాయలకు చెట్టు. ఇంకా అప్పటి నుంచి కూడా అట్లాగే ఉన్నాయి. వాటికి బకెట్లో పెడితే సరిపోవట్లేదు అనమాట. పక్క నుంచి పిలకలు వచ్చి ఇన్ని చెట్లు అయినాయి. నేను తీసుకున్నది రెండే, తీసుకున్న మెయిన్ చెట్లు పోయినాయి కానీ ఇంకా పక్క నుంచి పిలకలు వచ్చి పోయినాయి. సరే వీటికి ఒక డ్రమ్లో పెట్టామంటే మనకు పండుగలు వస్తే అరటి చెట్లలో స్వామివారికి నైవేద్యం పెడితే చాలా బాగుంటుంది కదా, అందుకోసమని రెండు డ్రమ్ములు కట్ చేసి ఒక దాంట్లో అరటి చెట్టు పెట్టిన. ఇదేమో సన్నజాజుల చెట్టు అండి, అదే జాజిమల్లి. ఇంక ఇక్కడ ఇట్లాగే ఇదొక్కటి ఇంకా దీన్ని మార్చలేదు, దాన్ని అట్లాగే బకెట్లోనే ఉంచిన. దాన్ని ఇంకొక రోజు చూస్తాను, దాన్ని వేరే పెద్ద దాంట్లోకి సెట్ చేస్తాను అనమాట.
ఇంక ఇట్లాగా ఇదిగోండి రెండు డ్రమ్ములు కట్ చేసి ఒక దాంట్లో గనేరు చెట్టు, ఒక దాంట్లో అరటి చెట్లు పెట్టి మిగతా రెండు వాటి పైన టాపులు మొత్తం అక్కడ కూర్చోవడానికి సిట్టింగ్ లాగా చేశాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఇంకొక రోజు అన్ని పెయింటింగ్ వేయాలి. పెయింటింగ్ వేసిన తర్వాత మళ్ళీ మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను అనమాట. మొన్నటి వరకు చలికాలం అన్ని ఆకులన్నీ రాలిపోయాయి. ఇంక ఇప్పుడు ఎండాకాలము మరి ఎట్లా ఉంటుందో చూడాలి. అసలు డైలీ టూ టైమ్స్ అయితే వాటర్ పెట్టాలి. ఇదండి నా చెట్ల వీడియో. నచ్చాయా మీకైతే నా చెట్లు? అంటే మరీ ఎక్కువ ఏం లేవులేండి, ఉన్నంత వరకు రోజు పూజకు సరిపడా పూలైతే వస్తున్నాయి అన్నమాట.